సో 40 లక్షల మందికి రైతులకు రుణమాఫీ కట్. ఇది చాలా మందికి తెలియని విషయం. తెలంగాణలో మన లెక్కలేవి ఇన్ని ఉన్నాయా? రైట్. తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన రైతుల సంఖ్య 70 లక్షలండి. ఇక్కడ రేషన్ కార్డు వాళ్ళు ఉన్న వాళ్ళు 85,64,000 అండి. సో ఇక్కడ పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా 70 లక్షల మందికి సంబంధించి 40 లక్షల మందికి రుణమాఫీ కట్. ఎట్లా కట్ చేస్తాడు అని అడగచ్చు. రుణమాఫీకి పట్టాదారు పాస్ పుస్తకమే ప్రామాణికం. రైతుకు భూమి ఉండి పాస్ పుస్తకం ఉండి ఆ పుస్తకంపై రుణం తీసుకుంటే చాలు, ఆ రైతుకు రుణమాఫీ అవుతుంది. రాష్ట్రంలో 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఓకే, మొన్న పెరిగినట్టు. ఇందులో రుణాలు ఉన్న రైతుల ఖాతాల సంఖ్య 70 లక్షలు మాత్రమే. వీరికి అందరికీ రుణమాఫీ వర్తిస్తుంది. ఈ నెల 16న కలెక్టరేట్ల కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఇవి. మీకు రుణం, ఇప్పుడు నా దగ్గర పట్టాదారు పాస్బుక్ ఉన్నదనుకోండి, ఈ పాస్బుక్ మీద నాకు రుణము, భూమి ఉండి నాకు రుణం ఉంటే ఖచ్చితంగా రుణమాఫీ అవుతుంది. కొంతమంది అయింది, కొంతమందికి అవుతున్నది, దాంట్లో అబద్ధమైంది కొంతమందికి అవుతున్నది, కానీ మొత్తం అందరికీ కావట్లేదని. తర్వాత ఇది 16న కలెక్టరేట్ల కాన్ఫరెన్స్, మళ్ళా మంత్రి తుమ్మల 16న రాష్ట్రంలో 39 లక్షల రైతు కుటుంబాలు ఉండగా రుణ ఖాతాల సంఖ్య 60 లక్షలు ఉన్నాయి, వీళ్ళందరికీ రుణమాఫీ వర్తిస్తుంది. మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏమన్నారండి? 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, 70 లక్షలు మాత్రమే రైతులు రుణాలున్న రైతులు 70 లక్షలు, ఇక్కడికి వచ్చేటాలకు 60 లక్షలు అన్నారు, 10 లక్షలు గోవిందా. తర్వాత శనివారం తుమ్మల మరో లెక్క, రాష్ట్రంలో 25 లక్షల రైతు కుటుంబాలు ఉంటే 44 లక్షల ఆ రుణానికి సంబంధించి తీసుకున్న వీళ్ళందరికీ రుణమాఫీ. 70 లక్షల నుంచి సగం ఫసక్ 40 లక్షల మంది రైతులకు రుణమాఫీ ఖతం చేసిండు. ఇక అటు సీఎం రేవంత్ రెడ్డి, ఇటు వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao చెప్పిన లెక్కల ప్రకారం కాస్త అటు ఇటుగా రాష్ట్రంలో సగటున 65 లక్షల మంది రుణమాఫీ కావాలి. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉంది. రుణమాఫీకి అర్హులైన రైతుల సంఖ్య, అవసరమయ్యే నిధుల లెక్కను ప్రభుత్వం దాస్తుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాటికి బలం చేకూర్చుతూ సర్కారు సిద్ధం చేసిన లెక్క బట్టబయలైంది. రుణమాఫీపై సర్కారు పైకి చెప్తున్న లెక్కలు వేరేలా ఉన్నాయి, అసలు లెక్కలు మరోలా ఉన్నాయంటూ కూడా చెప్తున్న పరిస్థితి. బ్యాంకర్లలో పొరపాట్లు, ఆధార్లో తప్పులు, 3 లక్షల ఖాతాలకు రుణమాఫీ అసాధ్యం, తప్పులు సరిచేశాకే అర్హులకు రుణమాఫీ, ఆగస్టులో రుణమాఫీ చేయకపోతే ఉరేయండి, విధి విధానాలలో ఖరారయ్యాకే రైతు భరోసా. సచివాలయంలో మీడియాతో మంత్రి తుమ్మల. ఏమన్నా 3 తప్పులు సరిచేశాక అర్హులకు రుణం, ఆగస్టులో రుణమాఫీ చేయకపోతే తారు రెడీ ఉన్నదా? తాడు పగ్గం ఎడ్లకి ఇంటికాడ కడతారు, ఆ పగ్గం తెచ్చిపెట్టు, పక్కా తెచ్చిపెట్టిన. ఇగో నువ్వే అన్నావు కదా, నేను అనలే, నేను పక్కా తీసుకొస్తా, రైతులందరినీ తీసుకొస్తా. రుణమాఫీకి అర్హులై ఉండి వాళ్లకు పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న వాళ్ళందరినీ తీసుకొస్తా. ఇగో ఇక్కడ నోట్ this point, మీరు మళ్ళీ నన్ను అనొద్దు, ఎందుకంటే నన్ను అంటే మరి మంచిగా ఉండదు, నేను చెప్తున్నా కదా. ఇగో చూడురి, మీకు మీ ప్రజలందరి ఇగో వ్యూవర్స్ అందరి కోసం ఇగో ఇక్కడ మీకు క్లారిటీగా రాస్తున్నా. ఇగో ఈ రెడ్ మార్క్లో మీకు కనబడుతుంది కదా, ఉన్నది కదా, చదువుకోర్రి క్లియర్ కట్గా. ఇంకా ఇగో ఇంతే వస్తుంది ఇక జూమ్ మరి.
ఇక చూడుర్రి ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇగో ఇక్కడ మార్క్ చేస్తా కదా, ఇగో ఇక్కడ చూడుర్రి, మళ్ళా నన్ను అనద్దు, ఎందుకంటే క్లియర్ కట్గా కూడా కనబడుతుందా? కనబడుతున్నది. సో ఇక్కడ క్లియర్ కట్గా మీకు కనబడుతున్నది కదా, ఇగో ఇక్కడ నోట్ this point, ఇది నోట్ this point, ఇదంతా చదువుకోరి. మళ్ళా మళ్ళా తెలంగాణ ప్రాంత బిడ్డలు అడగద్దు. ఏమంటున్నాడు అంటే ఇది నేను ఖచ్చితంగా చేసి చూపెడతా. మరి నాకు రాజ్యాంగం దీని మీద పర్మిషన్ ఇవ్వాల్సిందిగా రాష్ట్ర గవర్నర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారికి ఇదే లైవ్ వేదికగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్రపతి గారికి, దేశ ప్రధాని గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాకు ఈ అవకాశాన్ని కల్పించమని. వాళ్ళే అన్నారు, మనం అనలే. సో మొత్తానికి ఏంది అంటే తలో మాట చెప్పడంతో లెక్కలు మరోలా ఉన్నాయనేది ఒకసారి ఆలోచించాలి. ఇగో చూడుర్రి, సగటున రాష్ట్రంలో 65 లక్షల మందికి రుణమాఫీ కావాలి, కానీ క్షేత్రస్థాయిలో అర్హులైన సంఖ్య, అవసరమైన నిధుల లెక్కన ప్రభుత్వం దాస్తుందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వాటికి బలం చేకూరుతూనే సర్కార్ సిద్ధం చేసిన లెక్క బట్టబయలైంది. రుణమాఫీపై సర్కార్ పైకి చెప్తున్న లెక్కలు వేరేలా ఉండగా అసలు లెక్కలు వేరేలా ఉన్నాయి. అయితే చాలా మంది అడుగుతుండ్రు, రంజిత్ అన్న మా ఊరికి రా, మా ఊరికి రా, మా ఊరికి రా అని అడుగుతున్నారు. అన్నా నేను ఏం చెప్తున్నా, ఆగస్టు 15 తర్వాత మీ ఊళ్ళోనే ఉంటా, మీతో పాటే ఉంటా, మీ ఊళ్ళోనే బహిరంగ చర్చ పెడదాం. బ్యాంక్ అధికారులు ఒకవైపు ఉండాలి, మీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇంకోవైపు ఉండాలి. అందుకే యుద్ధం సిద్ధం చేసిన 30 మంది జర్నలిస్టులతోని కథన రంగంలో అడుగు పెడతా మొత్తం ప్రతి రైతు డాటా మొత్తం తీసుకొస్తారు మా వాళ్ళు, టీములు రెడీ చేసిన. అందుకే నేను చెప్తున్నా కదా, ఇక్కడ మాఫీలో కాంగ్రెస్ సర్కార్ మాయాజాలం, రైతుల సంఖ్య, నిధులపై ప్రభుత్వ దాపరికం. 3 కాదు 4 వాయిదాలలో రుణమాఫీ 4 విడతలకు కలిపి 27,000 కోట్ల కేటాయింపు. చెప్తున్నది 70 లక్షలు, ఇస్తున్నది 32 లక్షల మందికి. సో రైతు లెక్కలపై సీఎం తుమ్మల విరుద్ధమైన మాటలు. ఇక్కడ 4 విడతలలో 20,000 కోట్లు ఎట్లా సరిపోతాయి నాకు అర్థం కాదు. 30,000 కోట్ల పై చిలుకు కావాలి. 70 లక్షల మంది రైతులు ఉన్నారు ఈడ. ఇగో 70 లక్షల మంది రైతులు ఉన్నారండి, కానీ ఇస్తున్నది కేవలం 32 లక్షల మందికి. 27,000 కోట్లు ఎందుకైతే అండి? 30 దాదాపు 40,000 కోట్లు అయితే, తక్కువలో తక్కువ 40,000 కోట్లు అయితే ఒక సంవత్సరం కడుపు మార్చుకుంటే సరిపోతుంది అని చెప్పిండు. ఎవరు మార్చుకుంటారు? రేవంత్ రెడ్డి కాదు. ఓ నాయనా మీరే మార్చుకుంటున్నారే రైతులే. ఎట్లా అంటే మీకు ఎండాకాలంలో ఇవ్వాల్సిన పెట్టుబడి సాయం వచ్చిందా? రాలే. ఇప్పుడు పెట్టుబడి సాయం వచ్చిందా? రాలే. ఒకసారి నీకు ఎకరానికి సంబంధించి ఎంత ఉన్నదో ఆలోచించుకో. ఒక ఎకరానికి సంబంధించి దాదాపు ఒక 3 ఎకరాలు 4 ఎకరాలే ఉన్నది. 7,500 ఏమో ఇస్తా అన్నాడు, అంటే 17,000 ఇది ఇవ్వాలి లెక్కకైనా కానీ 17,000 సొప్పుని ఇవ్వాలి అంటే ఆయన ఎన్ని ఇవ్వాలి? 4 ఎకరాలకి ఇవ్వాలి. 60,000 రూపాయలు ఒక టర్ము. అంటే నీ పైసలు నీకే ఇస్తున్నాడు నాయన, నీకు అర్థమైతే లేదు. ఇప్పుడు నాకు 4 ఎకరాలు ఉన్నది స్వామి, ఎగ్జాంపుల్ చెప్తాను. ఎకరానికి ఈయన 17,000 ఇవ్వాలి, 4 ఎకరాలకి ఎంత ఇవ్వాలి? ఇక లెక్కలేసుకోరు ఇవే. ఎంత అయింది అవి? ఏంది 34 34 అయిపోయిందా?
దాదాపుగా 70,000 రూపాయలు ఇక్కడ రావాలన్నా మీకు? లక్షలోప ఈ పైసలు రైతుకు సంబంధించిన పెట్టుబడి సాయం, రైతు భరోసా ఏదైతుందో గవ్వే పైసలను కత్తిరించి మీకు ఇస్తున్నాడు. మీకు అర్థమైతలేదు. అప్పుడు ఎన్నికల ముందు కేసీఆర్ 7,000 కోట్లను దాసిండు రైతు రుణమాఫీ. ఆ పైసలు ఎక్కడున్నాయో ఇప్పటి వరకు జాడపత్తలేదు. దాని గురించి అరిచి అరిచి అడిగి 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 ఏటకొస్తున్నది కానీ ప్రభుత్వం స్పందించింది. ఎందుకంటే అది దున్నపోతు మీద వాన కురిసినట్టే. దానికి సంబంధించి ఏం చేద్దాం?